నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. అన్నం పరబ్రహ్మ స్వరూపమని ఖమ్మం ఖానాపురం హవేలీ బాలాజీ నగర్లోని సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయం అధ్యక్షులు ఎల్లంపల్లి హనుమంతరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. నవమిలో భాగంగా ఆలయ ప్రధాన అర్చకులు ముడుంబై మురళీ కృష్ణమాచార్యుల ఆధ్వర్యంలో శ్రీ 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 రామచంద్ర స్వామిని పెండ్లి కొడుకుగా, సీతాదేవి అమ్మవారిని పెళ్లి కూతురుగా అలంకరించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులకు వాయినాలు సమర్పించారు. అనంతరం కార్యవర్గ సీనియర్ సభ్యులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కోయ శ్రీనివాసరావు, బొందిలి నాగేందర్ సింగ్, కార్యదర్శి కోలేటి రాధాకృష్ణ, కోశాధికారి గద్దె వెంకయ్య, సభ్యులు నామా లక్ష్మయ్య, లగిశెట్టి వెంకటేశ్వర్లు, పెంటియాల వెంకయ్య, రెడ్డిబోయిన సూర్యనారాయణ, నామా ఖాదర్ బాబు, అమ్మడిపూడి భద్రయ్య, కోలా మధుసూదన్ రావు, వేగినాటి నాగేశ్వరరావు, తమ్మినేని పాపారావు, తిప్పారెడ్డి పుష్పలతారెడ్డి, లింగాచారి, లింగా జ్యోతి, రాచర్ల సుహాసిని, నామేపల్లి మోహన్ రావు, బిల్లగిరి వెంకటేశ్వర్లు, కొండపర్తి వెంకటేశ్వర్లు, వాసిరెడ్డి సుబ్బారావు, తమ్మినేని వెంకటేశ్వర్లు, పల్లెబోయిన భారతి తదితరులు పాల్గొన్నారు.
మొత్తం భోజనాలు కాబట్టి మనం మీకు ఎట్లా చేస్తాం.
ఒకటే కలర్.
సీతాదేవి బహుపరా. ఈరోజు స్వామివారిని అమ్మవారిని పూలకి అభిషేక కార్యక్రమం.
కరిష్యే.
ఈరోజు శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం బాలాజీ నగర్లో ఈరోజు మేము అత్యంత వైభవంగా రాముడు సీతావారి పెళ్లి కొడుకుల కార్యక్రమం, అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకును తయారు చేసేటువంటి కార్యక్రమం చాలా గొప్పగా ఆడంబరంగా చేయడం జరిగింది. మంగళ స్నానాలు ఇవన్నీ కూడా భక్తుల సమక్షంలో, ఆడవారి సమక్షంలో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తయారు చేసి చాలా గొప్పగా ఏర్పాటు చేసి ఆ కార్యక్రమం ముగించడం జరిగింది. ఆ కార్యక్రమం అనంతరం ఈ దేవాలయంలో ఈరోజు సాంప్రదాయబద్ధంగా మా గుడిలో ఉన్నటువంటి చాలా సీనియర్స్ అయినటువంటి చాలామంది ప్రముఖుల్ని మేము ఈరోజు తమ్మినేని వెంకటేశ్వరరావు గారు సతీమణి వారి ఆధ్వర్యంలో మా గుడిలో ఒక 12-13 మందికి సుమారుగా వారందరూ కూడా గొప్పగా సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే వారు ఫస్ట్ నుంచి కూడా ఈ గుడికి పునాదులు వేసి ఈ ఏరియాలో గుడికి ఒక పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అభివృద్ధిలో భాగమయ్యారు కాబట్టి వాళ్ళందరినీ సన్మానించాలనే ఉద్దేశంతో గౌరవంగా సన్మానించాము. దానిలో భాగంగా ఈరోజు చాలామంది భక్తులు కూడా హాజరయ్యారు. మరి మంచిగా సాంప్రదాయబద్ధంగా భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. భక్తులందరూ కూడా అనేక రుచికరమైనటువంటి వంటలతోటి భక్తులకి మంచి రుచికరమైనటువంటి శాకాహార భోజనం అందించి మరి భక్తులకు కూడా సంతోషపెట్టడం జరిగింది. మరి ఈరోజు చాలా శుభదినం. మరి అమ్మవారిని, అయ్యవారిని, స్వామివారిని ఇద్దరిని కూడా, స్వామిని ఆ సీతమ్మవారిని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా తయారు చేసి మంచి ముస్తాబు చేసి రేపు శ్రీరామనవమికి 17వ తారీఖున శ్రీరామనవమికి ముస్తాబు చేశాము. మరి ఆ రోజున 3000 నుంచి 4000 మందికి అన్నదాన కార్యక్రమంతో పాటు ఆ రోజున పెద్ద ఎత్తున మనం కళ్యాణ వైభవోత్సవం కూడా జరుగుతుంది. మరి ఏరియాలో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులు కూడా వస్తున్నారు. దాంతోపాటు భక్తులందరూ కూడా ఈ ఏరియా వాళ్ళు కూడా అందరూ కూడా రావాల్సిందిగా శ్రీరామనవమి వచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామికి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
కరిష్యే.
అనుగ్రహ కృపాకటాక్షాలు ఉండాలని కోరుకోవడం జరుగుతుంది.
ఫోటో వేయండి, ఫోటో వేయండి. కొద్దిగా కొద్దిగా వెనక్కి జరగ. ఇటు చూడండి.
కోశాధికారి డబ్బులే నా దగ్గర ఉంటాయి.
ఇటు చూడండి. చెప్పిన వెంకటేశ్వరరావు
ఓకే,
ఇటు చూడండి అన్న, ఇటు చూడండి.
అలా డబ్బులు కొట్టండి.
ఇటు ఒకసారి
నెక్స్ట్ మన
ఇటు చూడండి, ఇటు చూడండి,
కోశాధికారి డబ్బులే నా దగ్గర ఉంటాయి.
ఇటు చూడండి. చెప్పిన
చప్పట్లు కొడతలేరు ఎవరు.
వెంకటేశ్వరరావు
ఓకే,
ఇటు చూడండి అన్న, ఇటు చూడండి.
అలా డబ్బులు కొట్టండి.
ఇటు ఒకసారి
నెక్స్ట్ మన.
ఇటు చూడండి, ఇటు చూడండి.
చూడండి.